హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే సేమియా పులిహోర చేసి చూపించబోతున్నానండి. ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు, అలాగే సేమియాతో ఏదైనా రుచిగా చేయాలనుకున్నప్పుడు కానీ తినాలనుకున్నప్పుడు కానీ సేమియాతో ఇలా 10 నిమిషాల్లో సేమియా పులిహోరని చేసేసుకోవచ్చండి. అలాగే ఎక్కువ టైం పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లలైనా సరే చాలా ఈజీగా చేసేస్తారు. అలాగే ఈ సేమియా పులిహోరని పొద్దున పూట టిఫిన్ కింద అయినా సరే లేదా సాయంత్రం స్నాక్స్ కింద అయినా సరే తినచ్చండి. అలాగే ఉపవాసాలు ఉండే వాళ్ళు కూడా ఇలా ప్రసాదం కింద ఈ సేమియా పులిహోరని చేసుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ సేమియా పులిహోరని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దీంట్లోకి 2 గ్లాసుల వరకు సేమియా తీసుకున్నాను. ఇలా సేమియాను పోసుకున్న తర్వాత ఈ బౌల్ పక్కన పెట్టేసుకుని ఈ లోపల స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని మనం 2 గ్లాసులు తీసుకున్నాం కదండి సేమియాను. ఆ 2 గ్లాసుల సేమియాకి 4 గ్లాసుల వరకు నీళ్లు పోసేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టి ఉంచుకున్న సేమియాని కూడా ఈ నీళ్ళలో వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని గరిటతో కలుపుకుంటూను ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఒక 80% వరకు ఈ సేమియాని ఉడికించుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఇదిగోండి ఒక 2 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా సేమియాని చేత్తో తీసేసుకొని ఒకసారి నలిపి చూడండి. చూసారా, ఇలా నలిపితే మెత్తగా అయిపోయింది కదా. అలాగే మరీ పలుకుగా ఉండకుండా చూసేసుకోవాలి. అలా మెత్తగా ఉండకూడదు, మరీ పలుకుగా ఉండకూడదు, ఆ విధంగా ఉండేలా చూసుకోవాలండి ఈ సేమియాని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ఒక స్ట్రైనర్లోకి ఈ సేమియాని వడపోసేసుకోవాలి. అలాగే ఈ సేమియాని వేడి నీళ్ళల్లో ఉంచేసారంటే ఈ సేమియా మరీ మెత్తగా అయిపోతుంది. అందుకని వెంటనే వడపోసేసుకుని చల్ల నీళ్లు ఈ సేమియాలో పోసేసుకోవాలండి. అప్పుడే సేమియా అనేది ముద్ద అవ్వకుండా వస్తుందండి. ఇప్పుడు ఈ స్ట్రైనర్ని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసామంటే ఈ సేమియాలో ఉన్న నీళ్ళంతా పూర్తిగా దిగిపోతాయి కిందకి. ఇప్పుడు ఈ సేమియాని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని దీన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకసారి టాస్ చేసేసుకోవాలి. అప్పుడు ఈ సేమియా అనేది ముద్దలా అవ్వకుండా విడివిడిలాడుతూ వస్తుందండి. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గరిటతో తీసి ఈ సేమియాని చూసారా ఎంత పొడి పొడిగా ఉందో సేమియా. ఎక్కడ తడి లేకుండా ముద్దగా అవ్వకుండా మనం సేమియాని ఈ విధంగా పొడి పొడిగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ సేమియా పులిహోరకి తాలింపు అయితే పెట్టేసేసుకుందాము. ఈ బేస్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేడిన తర్వాత దీంట్లోకి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసేసుకుని ఆవాలు చిట్టపట అనేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు పల్లీలు, అలాగే ఒక 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీలికలుగా చేసేసుకుని వేసేసుకొని ఈ పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటన్నిటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలండి.
పసుపు వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా తాలింపుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేస్తే పులిహోరకి మంచి రుచి వస్తుంది, అలాగే మంచి వాసన వస్తుంది. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ బాండిని పక్కన పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను కదా, ఈ నిమ్మకాయని ఈ విధంగా నేను రసం పిండేసేసుకున్నాను ఒక బౌల్లోకి. అలాగే నేను ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. మీరు తినే పులుపుని బట్టి నిమ్మరసం తీసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని మన పక్కన పెట్టి ఉంచుకున్న సేమియాలో పోసేసుకోవాలి. అలాగే సేమియాను ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పులిహోర కలిపేటప్పుడు సాల్ట్ అనేది కొంచెం తక్కువగా వేసుకుంటే సాల్ట్ సరిపోతుందండి, ఎక్కువ కాకుండా సమానంగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న తాలింపు ఉంది కదా, పులిహోర తాలింపు, ఆ తాలింపును కూడా ఈ సేమియాలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం సేమియాకి పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. మనం గరిటతో కలిపే కన్నా చేత్తో కలుపుకున్నామంటే చక్కగా ఈ సేమియాల మొత్తం తాలింపు మొత్తం కలిసిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఈ సేమియా పులిహోరని చక్కగా కలిపేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పులిహోర అనేది సేమియా అనేది విడివిడిలాడుతూ వస్తుంది కదా, చూసారా ఎంత పొడి పొడిగా ఉందో సేమియా అనేది. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే సేమియా పులిహోర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ సేమియా పులిహోరని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఈ సేమియా పులిహోరని అప్పటికప్పుడు మనకు ఏదైనా రుచిగా తినాలనిపిస్తే జస్ట్ 10-10 నిమిషాల్లో అప్పటికప్పుడు సేమియాతో ఇలా నిమ్మకాయతో పులిహోర చేసుకుని తిన్నామంటే నోటికి రుచిగా కడుపు నిండుగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కైనా సరే, సాయంత్రం స్నాక్స్ కింద అయినా సరే ఈ సేమియా పులిహోరని ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది. అంతేకాకుండా మనం ఎప్పుడు అన్నంతో చేసే పులిహోర కాకుండా ఇలా సేమియాతో నిమ్మకాయ పులిహోర ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.